అరుంధతి కోట బనగానపల్లెకు అతి దగ్గరలో ఉండే కోట. ఇక్కడి నుంచి ముస్లిం నవాబులు బనగానపల్లె పరిసర ప్రాంతాన్ని పరిపాలించి ఉన్నారు. ఈ కోట నవాబుల ప్రత్యేకత చూసిన తర్వాత ఈ కోటను ఆధారంగా చేసుకొని అరుంధతి సినిమా చేసి ఉన్నారు. సో ఇది అత్యద్భుతమైన ట్రెడిషనల్ కట్టడము. సో లోపల రూపు అంత శిథిలావస్థలో ఉంది. సో అద్భుతమైన కట్టడము. ఈ ఎటువైపు నుంచి చూసినా కూడా ఈ కట్టడం ఒకేలాగా ఉంది. సో ఆదివారం ఎప్పుడైనా సెలవు రోజు ఫ్యామిలీ పిల్లలతో పాటు వచ్చి ఈ కోటను సందర్శించవచ్చు. సో చక్కనైన కోట, అపురూపమైన కట్టడము. సో నేను నా మిత్రులతో పాటు ఈరోజు సండే కావడంతో.